Yes, welcome back. Nagesh గారు ఏమంటారు? ఇందాక మీరు చెప్పినట్లుగా అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అపోజిషన్ పార్టీ అభిప్రాయాలు తీసుకోలేదు, వాళ్ళు తీసేసుకున్నారు నిర్ణయాలు అంటున్నారు. ఫైన్, ఇదంతా బాగానే ఉంది, పక్కకు పెట్టేద్దాం. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి క్లియర్ గా చెప్పారు, ఇది ప్రజాపాలన, ప్రతిపక్షాల అభిప్రాయాలు కూడా తీసుకుంటాం, మేము స్వచ్ఛందంగా ఉన్నాము, ఎవరి అభిప్రాయాలైనా మేము తీసుకొని దానికి అనుగుణంగా మేము ముందుకు వెళ్తామంటూ క్లియర్ గా చెప్తూ వస్తున్నారు. మరి ఈ మాటకి మీరు తీసుకుంటున్న స్టాండ్ కి ఇప్పుడు డిబేట్ లో చెప్తున్న అంశాలు, ప్రతిపక్షాలు అంటున్న అంశాలు కూడా ఒకటే వైపు ఉన్నాయి. అందరు కూడా దీనికి ఏకీభవించట్లేదు telangana thalli vigraham విషయంలో. దీనికి ఏమంటారు? అంటే ఇప్పుడు వాళ్ళు అందరూ ఒకటే అనడం కాకుండా వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుని ఏ రకంగా ముందుకెళ్తుంది కాంగ్రెస్ అనేది మాకు ఇంపార్టెంట్. సో దీనికి ఏమంటారు?
చూడండి అమ్మా, ఇప్పుడు నేను అనేది ఏంటంటే ప్రతిపక్షాలు వ్యాలిడిటీగా వ్యాలిడ్గా మాట్లాడిన సందర్భం సమయం ఏముంది? ఇక్కడే మీ డిబేట్లో చెప్తా చూడండి. బీఆర్ఎస్ అన్నగారు ఏం మాట్లాడుతున్నారంటే పేద తెలంగాణ తల్లి అంటున్నారు. That's a disease. అసలు మీరు అది మానుకోవాలి. అది అంటే రిచ్గానే ఉండాలా తల్లి అనేది, రైట్? ఒక తెలంగాణ తల్లులు పేదరికంలో ఉందమ్మా. తెలంగాణలో పేదరికంలో ఉన్న జనాభా ఎనభై లక్షల నుంచి తొంభై ఐదు లక్షల వరకు ఉంది వైట్ రేషన్ కార్డు హోల్డర్. అంటే కనెక్టివిటీ వైట్ అంటే చెప్ ఎగ్జాక్ట్లీ అదో డిసీజ్.
అంటే ఇక్కడ ధనిక తల్లిగా ఉంటే ప్రాబ్లం ఏంటి అని అడుగుతున్నారు దీనికి.
గొప్పగా ఉండాలి, హిపోక్రసీ అది అలా ఉండదు. ఫ్యాక్ట్ ఏంది, మన కల్చరల్ ఐడెంటిటీ, మన బిలాంగింగ్నెస్ మనకు ఫెమిలర్గా ఉండాలి. అందులో ఈ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. ఇంకోటి మీరు చూడండి, ఎంతసేపు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఈవెన్ విజయ్ గారు కూడా ఖాసీం రజ్వీ, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, మీ అనాలిసిస్ ఏందబ్బా? ఇప్పుడు ఈ స్టాచ్యూలో ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయి మీ అంటే పెట్టండి వ్యూవర్స్ ముందు. మీరు అబ్జెక్ట్ చేస్తున్న ఇప్పుడున్న స్టాచ్యూలో ఏంది లోపాలో అది చెప్పండి తెలంగాణ సమాజానికి.
క్లియర్ గా ఇందాక ఇందాక కృష్ణారెడ్డి గారు క్లియర్ గా కొన్ని పాయింట్స్ చెప్పారు. ఆ పాయింట్స్కి ఏమంటారు? అంటే పాలపిట్ట చీర కలర్ ఇది కానివ్వండి, ఆయన కూడా చాలా విషయాలు చెప్పారు.
ఇప్పుడు యూనిక్నెస్,
అంటే ఇలాంటివి లోటులు ఆయన చెప్పారు, దానికి ఏమంటారు? ఇప్పుడు మీరు అన్నదానికి ఆయన నేను చెప్తున్నాను, ఇందాక ఆయన ఈ అంశాలు చెప్పారు, లోట్లు ఉన్నాయి, ఈ ఇందులో ఏదైతే ఉన్నాయో కొన్ని పోలికలు వేరేలా ఉన్నాయి, రేవంత్ రెడ్డి కూతురు పోలికలు ఉన్నాయి, ఈ రకంగా లేదు, ఎవరి తల్లి అంటూ కూడా కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి, దీనికి ఏమంటారు?
యా సి పర్సనల్గా ఇలా మాట్లాడలేం కానీ కొన్ని విషయాలు ఆయన అన్నాడు. తంగిడి పువ్వు కావచ్చు, తెలంగాణ పాలపిట్ట కావచ్చు, మన దగ్గర యునీక్ ఐడెంటిటీ, మన కల్చరల్ ఐడెంటిటీ జియోగ్రఫికల్ లొకేషన్లో ఉన్నాయి.
ఎస్
ఉన్న దాంట్లో ప్రతి ఒక్కటి తెలంగాణ తల్లిలో ఇంబైబ్ చేయడం ఇంపాసిబుల్, ఇంపాసిబుల్. ఇప్పుడు కొన్ని చేతిలో కొన్ని ఇవి ఉన్నాయి, వాళ్ళ పేర్లు మొక్కజొన్న నుంచి తంగడి పువ్వు నుంచి ఓ ఉద్యమ స్పిరిట్తో ఆమె చాకలి ఐలమ్మ నుంచి కామన్ బిలాంగింగ్, ఇంట్లో మనం సాధారణ జీవితంలో మన అమ్మ, నాయనమ్మ, చెల్లెమ్మ, అక్కమ్మ, అక్కలాగా ఉంది ఆమె. ఇప్పుడు బిలాంగింగ్నెస్, ఫిమిలారిటీ అయితే ఉంది. మీకున్న ఆబ్జెక్షన్స్ ఏంది అంటే లేదు ఉద్యమంలో కేసీఆర్ గారు
ఎస్, ఎవరిది ఆడియో కాస్త డిస్టర్బెన్స్ అవుతుంది, దయచేసి మ్యూట్లో పెట్టుకోండి. ఎస్, మల్లెపాక గారు కాస్త మీది డిస్టర్బెన్స్ ఉంది చూసుకోండి వాయిస్. ఎస్ చెప్పండి.
సో ఉద్యమంలో కేసీఆర్ గారు పెట్టిన telangana thalli కన్నా ముందు ఇంకా ఇమేజెస్ ఉన్నాయమ్మా. ఉద్యమంలో ఒకటే ఇమేజ్ కాదు. ఒకవేళ ఉద్యమం బీఆర్ఎస్ గవర్నమెంట్ లాస్ట్ టెన్ ఇయర్స్లో ఉందమ్మా, telangana thalli అఫీషియల్గా ఎందుకు డిక్లేర్ చేసుకోలేదు?
సరే, ఈ ప్రశ్న మనం ఇందాక అడగడం జరిగింది, వాళ్ళు చెప్పారు.
చేయలేకపోయారు.
ఓకే, ఈ విషయం పక్కన పెడితే మీరు ఇందాక అన్నారు తెలంగాణకి సంబంధించి చాలా చిహ్నాలు ఉన్నాయి, తంగడి పువ్వు కానివ్వండి, పాలపిట్టే కానివ్వండి, బతుకమ్మ కానివ్వండి, బోనాలు కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ వస్తుంది.
ఉన్నాయి ఈవెన్ ఎగ్జాక్ట్లీ లీస్ట్ వస్తుంది
కానీ ఈ లిస్ట్ లో కొన్ని అంశాలైనా ఇక్కడ కొత్త telangana thalli విగ్రహంలో పొందుపరచలేదు కదా. మీరు ఇందాక అన్నారు అన్ని పెట్టడం ఇంపాసిబుల్ అన్నారు, కానీ పాత విగ్రహం చూస్తే ఇది ఖచ్చితంగా telangana thalli అనేది ఎవరైనా గుర్తుపట్టే రకంగా ఉంది.
లేదు. తంగిడిపో
బతుకమ్మని చూడడం కానీ ఇవి చూస్తే అది telangana thalli అనేది ఒక ఐడియా ఉంటుంది, ఐడియాలజీ అందరికి అర్థమవుతుంది. కానీ ఇది ఇప్పుడు కొత్త విగ్రహానికి ఐడియాలజీ ప్రజలకు అలవాటు కావడానికి టైం పట్టేలా ఉంది. దీనికి ఏమంటారు అంటే మీరు ఇంపాసిబుల్ అన్నది వాళ్ళు పాసిబుల్ చేసి చూపించారు కదా గత telangana thalli vigraham, దీనికి ఏమంటారు?
సి ఫస్ట్ థింగ్ మీరు అన్న దాంట్లో ఇది అనుకుంటున్నాను నేను, ఏది ఫెమిలారిటీ, నోన్నెస్. అంటే ఇంతకుముందు ఉద్యమంలో ఉన్న telangana thalli బీఆర్ఎస్ పార్టీ ప్రపోజ్ చేసిన ఉద్యమంలో ఉన్న telangana thalli బతుకమ్మ పువ్వు ఇటు సైడ్ తంగడి పువ్వు పెట్టుకొని బతుకమ్మ పట్టుకొని ఉన్న దానికి ఎక్కువ కనెక్టివిటీ చూపిస్తున్నారు ప్రజలు అన్నట్టు మీరు చెప్తున్నారు. కానీ వాస్తవానికి అది రియల్ ఇమేజ్ కాదు. రియల్ ఇమేజ్లు చాలా ఉన్నాయి telangana thalli ఉద్యమంలో. కానీ వాళ్ళు అది ప్రజెంట్ చేయడానికి ముందుకు వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే ఒకటి పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉండవచ్చు వాళ్ళది, కానీ అఫీషియల్గా ఏది లేదు telangana thalli రూపంలో. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఉన్న telangana thalli కూడా చూడండి, డౌన్ the line ten ఇయర్స్లో మీకు అనిపిస్తుంది కామన్ ఫిగర్ లాగా బిలాంగింగ్నెస్ ఉంటుంది.
అంటే
అది లాస్ట్ టెన్ ఇయర్స్లో బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్గా వాళ్ళు ప్రపోజ్ చేసుకొని వాళ్ళు ప్రమోట్ చేసుకున్నదే తప్ప, ఇక్కడ నేను ఒకటి వాస్తవం చెప్పగలుగుతా, బీఆర్ఎస్లో ఉన్న నాయకులు కొందరు ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి, నేను ఉన్నాను కాబట్టి ఉద్యమానికి ఇది కొంచెం డిస్క్రీట్ చేసినట్టు, డిస్క్రిమినేషన్ చేసినట్టు ఫీల్ అవుతున్నారేమో కానీ అది వాస్తవం కాదు. Telangana thalli అనేది మన కల్చర్, మన ఆర్ట్ని, మన యూనిక్నెస్ని ఐడెంటిటీ చేయాలి, ఫిమిలారిటీ ఉండాలి, అది ఉంది ఇందులో. ఇప్పుడు బీజేపీ అన్నగారికి బీజేపీ అన్నగారికి వాస్తవాలు చెప్పాలి. బీజేపీ అన్నగారికి నా ఓపెన్ ఛాలెంజ్, ఇప్పుడు ఈ భారత్ మాత ఫోటో ఒకసారి చూపిమని చెప్పండి అమ్మా. అసలు ఇంటర్నెట్లోనే లేదు అది. కానీ ఇప్పుడు వచ్చే భారత్ మాత ఏముంటుంది తెలుసా? కాషాయ జెండా ఉంటుంది, సింహం వెనకాల నుంచి ఉంటుంది. అంటే భగవత ఇంట్రడ్యూస్ అయింది, ఓ రిలీజియన్ ఎంక్రోచ్ అయిపోయింది. అంటే ఇంకో ఇంటర్నెట్లో మీ డేటాబేస్లో పాత ఫోటోనే దొరకట్లేదు అంటే వాళ్ళు ఎంత మ్యానిపులేట్ చేస్తున్నారు బీజేపీ సోదరులు. మీరు ఒక కల్చర్ చూసారా, ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ చేంజ్ అంటే హిస్టరీని మార్చడానికి ట్రై చేసింది బీజేపీ, బీఆర్ఎస్. చెప్తా ఎలా పార్లమెంట్
సరే, ఇప్పుడు హిస్టరీ ఇప్పుడు మీరు అన్న అంశాలని ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న, హిస్టరీ లైన్ మారుస్తుంది బీజేపీ బీఆర్ఎస్ అంటున్నారు. సో అదే లైన్ లో ఇప్పుడు కాంగ్రెస్ కూడా వెళ్తుందా? మీరు కూడా హిస్టరీ లైన్ మార్చబోతున్నారా?
లేదు, we are making the hit
పాత Telangana thalli విగ్రహాన్ని ప్లేస్ లో మీరు కొత్తది పెట్టేసి మీరు కూడా హిస్టరీ లైన్ మార్చబోతున్నారా?
లేదు. మళ్ళీ మీరు ఇదే don't claim that పాత telangana thalli అసలు లేదు. telangana thalli ఇదే telangana thalli అఫీషియల్ ఇది
ఎస్, కావాలంటే పాత telangana thalli విగ్రహాన్ని మీరు అఫీషియల్ గా చేసి ఉండొచ్చు, దీన్నే మీరు అఫీషియల్ చేసి తీసుకెళ్ళొచ్చు.
మల్టీ మల్టిపుల్ ఇమేజెస్ ఉన్నాయమ్మా
కానీ మీరు అది బీఆర్ఎస్ చేసింది అనేది ఆలోచన వస్తుంది.
ఖైరతాబాద్ నియోజకవర్గంలో మీ కాంగ్రెస్ కార్పొరేటర్ ప్రతి వీధిలో ఏర్పాటు చేసిందన్న పాత Telangana Thalli.
అమ్మా ఇప్పుడు ఇప్పుడు అది అది కాదన్న సమస్య. ఇప్పుడు క్వశ్చన్ నేను ఒకటి అడిగాను చూడమ్మా, తెలంగాణ ఉద్యమంలో మల్టిపుల్ ఇమేజెస్ ఉన్నాయి, ఇదే ఇమేజ్
అంతేందుకంటే ఇప్పుడు అమర అమర అమరవీరులది ఉంది కదా, అమరవీరుల స్తూపం మన జ్యోతి అమర
ఇప్పుడు తెలంగాణ
ఎందుకు?
అమరుల జ్యోతి
ఉద్యమంలో ఆనాడు
ఒకవేళ మీరు రూలింగ్లో ఉంటే అది అఫీషియల్గా డిక్లేర్
సెక్రటరీ
తెలంగాణ కోసం
చేయాల్సింది.
వినండి
ఇప్పుడు ఈ
పోరాటం చేసిన
వినండి
గవర్నమెంట్ అఫీషియల్గా ఈ
పీజేఆర్ గారి కూతురు తెలంగాణ
సెక్రటేరియట్ ముందున్న
తెలంగాణ సమాజం కోసం తెలంగాణ
తల్లి విగ్రహాన్ని ఆమోదం చేసింది.
అమరజ్యోతి బిల్డింగ్ లో
తల్లి రియాలిటీ ముందు పెడితే మీకెందుకు డైజెస్ట్ అవ్వట్లేదు?
మరి ఇప్పుడు ఈ రోజు మీ పార్టీలో ఉంది, ఎందుకు మీ నాయకుడి విగ్రహాన్ని ఆమోదం చేయలేకపోతుంది?
ఇంకోటి అమ్మా మీరు చెప్పండి, ఇది ఈ కామన్ ఉంది కదా బీఆర్ఎస్ విజయ్ అన్న గారికి నా క్వశ్చన్
మీ తల్లిని ఎందుకు ఆమోదం చేయలేకపోతుంది?
అమరజ్యోతి సెక్రటేరియట్ ముందున్న అమరజ్యోతి బిల్డింగ్ లో telangana thalli vigraham ఆల్రెడీ అప్పటి ప్రభుత్వం ఇనాగ్రేషన్ చేసింది.
చూడండి. ఇక్కడ కాసిం రజ్వీ నుంచి చంద్రబాబు నాయుడు వరకు పోలుస్తున్నారు, ఈ తెలంగాణని ఇన్సెక్యూర్ చేస్తున్నారు, తెలంగాణలో ఉన్న జనతకి ఇన్సెక్యూర్ చేసి ఎమోషనల్ ఎక్స్ప్లాయిట్ చేయడానికి చూస్తున్నారు పొలిటికల్ ప్రొపగండాలో.
ఉంది ఆ విగ్రహం కూడా ఉంది అందులో. అమరజ్యోతి బిల్డింగ్ లో కూడా తెలంగాణ తల్లి విగ్రహం ఉందండి.
ఏమని తెలుసా ఇన్సెక్యూరిటీ ఏం తెలుసా?
మీరు
పక్క రాష్ట్రాల ఇన్ఫ్లుయెన్స్ ఉంది మన సీఎం గారి మీద, అసలు ఉండదు అక్కడ రేవంత్ రెడ్డి ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. ఆయన మీకు తెలియదు, ఇప్పుడు రూలర్ మీకు ప్రూవ్ చేసుకున్నాడు ఆయన క్రెడిబిలిటీ
అబ్బో ఆయన చెప్పేది
ఎస్
ప్రతిపక్షం నుంచి. ఇప్పుడు
అన్న పక్క రాష్ట్రంలో
వద్దాం, క్లారిటీ
డైరెక్ట్ సీఎం
మహారాష్ట్రకు
తీసుకుందాం,
ఆయన, ఇంతకు ముందు కూడా ఎప్పుడు మినిస్టర్
పోతే ఎన్ని ఎన్ని సీట్లు
క్లారిటీ.
కాదు,
వచ్చినాయో అన్ని ఓట్లు
ఎస్
is a extraordinary leader,
వచ్చినాయో ఒకసారి చెప్పాలి సోదరుడు.
ఓకే, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.
right?
ఎస్ యాదగిరి గారు
అంతేగాని చంద్రబాబు నాయుడు వింటారు, ఆయన రేవంత్ రెడ్డి హ్యాంగ్ ఓవర్ ఎక్కువ కనిపిస్తుంది అనాలిసిస్ గారి దగ్గర, బీఆర్ఎస్ అన్న దగ్గర, బీజేపీ అన్న గారి దగ్గర కూడా.
చూద్దాం.
అది ఇయ్యలే కదండి.
ఎస్ చూద్దాం ఏదేమైనా. ఎస్ యాదగిరి గారు,
ఆడ తెలుగు ఆడ చంద్రబాబు నాయుడు పెట్టొద్దు అన్నాడు, తెలుగు తల్లి ఉన్న తోట తెలంగాణ తల్లి పెట్టొద్దు అని చంద్రబాబు నాయుడు చెప్పిండు, ఈయన పాటించిండు. మరి ఎందుకు
ఎస్
ఇగో
పెట్టడండి?
ఎస్
ఇది ఇదే
బయట రాజీవ్ గాంధీ
ఓకే ఒక్క నిమిషం
ఉద్యమంలో
విగ్రహం పెడతాడు ఎవరైనా,
అండి.
కూడా ఇలాగే చేశారు, పక్క రాష్ట్రాలు దయ్యాలు భూతాలని చూపించి
Yes
అంతే కదా.
వీళ్ళు అధికారం చేజిక్కించుకున్నారు అంతే తప్ప
ఎవరు ఎవరైనా Telangana సోయి ఉన్నోళ్ళు,
yes yes
BJP కూడా సేమ్ ధోరణి అమ్మా, మైనారిటీ ముస్లిం ఓట్స్ బ్యాంక్ అని అది అది చూపించి ఇన్సెక్యూరిటీ చేసుకొని మెజారిటీ హిందుత్వ వాదం తీసుకొని వెళ్తుంది, right?
తెలంగాణ సోయి ఉన్నోళ్ళు ఏం చేస్తారండి? తెలుగు తల్లి తీసిన తోటనే తెలంగాణ తల్లి పెడతారు. తెలంగాణ సోయి లేనోడైతేనే అట్లా చేస్తారు.
Vote
yes yes
Telangana సోయి లేనోళ్ళే అట్లా
bank politics ఇవన్నీ.
okay okay ఓకే అండి విజయ్ గారు, నేను లాస్ట్కి మీ దగ్గరకు వస్తానండి.
చేస్తారండి. తెలంగాణ
ఆల్ ఓవర్ గా అన్ని పాయింట్స్ తీసుకొని నేను మీ దగ్గరకు వస్తాను, ప్లీజ్ వెయిట్. ఎస్ యాదగిరి గారు ఏమంటారు, మీ మీ పాయింట్ ఏంటి దీనిపైన? ఇందాక నగేష్ గారు చెప్పిన పాయింట్స్ కి మీరేమంటారు?
ఇప్పుడు నగేష్ గారు చెప్తున్నారు ఏంటంటే మీ మీరు ఆ రోజు విగ్రహాన్ని పెట్టిరు, ఎవరికి చెప్పలేదు అని అంటున్నారు. ఆ రోజు అన్ని పార్టీలు, అన్ని కళాకారులు, అంతమంది మేధావుల సమక్షంలో అందరి ఆమోదంతో ఆ విగ్రహానికి రూపకల్పన చేసిర్రు. ఆ విగ్రహాన్ని ఒక ఒక ముసుకేసి తీసుకుపోయి తెలంగాణ భవన్ లో ఆవిష్కరించలేదు.
ఒకసారి ఆర్డర్, గవర్నమెంట్ ఆర్డర్ పెట్టమని చెప్పండి స్క్రీన్లో.
ఆ రోజు హైదరాబాదు నడి బొడ్డు నుంచి ఒక పండగ వాతావరణం లాగా, ఒక జాతర లాగా తీసుకుపోయి ఆవిష్కరించారు. దాని తర్వాత ఏ ఒక్కరైనా దాని మీద విమర్శలు చేసిరా? తెలంగాణకు అనుకూలంగా తెలంగాణ తల్లి రూపురేఖలు ఏమైనా మార్చాలని ఎవరైనా దానికి ఏమైనా సూచనలు చేసిరా? పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా కానివ్వండి, అన్ని పార్టీల వారు ఆమోదించారు కాబట్టి ప్రతి పల్లెలో, ప్రతి జిల్లాలో కూడా అదే విగ్రహాన్ని ఆవిష్కరించుకోరు.
ఎస్ అప్పుడు ఆ టైంలో అందరూ పాత విగ్రహాన్ని స్వాగతించారు, బానే ఉంది.
ఈ రోజు
కానీ గవర్నమెంట్ ఆర్డర్ చూపించారని నగేష్ గారు అడుగుతున్నారు, దీనికి ఏమంటారు?
అఫీషియల్గా ఏంది చూపియండి అన్న. ఉద్యమంలో చాలా తెలంగాణ తల్లి ఇమేజెస్ ఉన్నాయి.
అదే కదండి, నన్ను చెప్పనివ్వండి.
చెప్పండి,
ఇప్పుడు నేను చెప్పేది అదే విషయం. ఏమంటున్నా అంటే ఆ రోజు రూపుదిద్దుకున్న తెలంగాణ తల్లికి బంగారు కిరీటం ఉంది, ఆ కోహినూరు వజ్రం ఉన్నది, తెలంగాణ బతుకమ్మ ఉన్నది.
సంవత్సరం చెప్పండి అన్న, ఏ ఇయర్లో ఒకసారి చెప్పమని చెప్పండి అన్నగారు, ఏ ఇయర్లో ఇది?
అదే విధంగా ప్రతి విధంగా ఈ మెట్ట మెట్ట పంటలైనటువంటి మొక్కజొన్న జొన్న ఉండి ఆవిష్కరించింది
అన్న
ఒక్క నిమిషం అండి.
మన తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా.
యాదగిరి అన్న, ఏ ఇయర్లో
అదే ఉన్న విధంగా గతంలో మన భరతమాత కూడా బంగారు కిరీటం ఉంటది, తెలంగాణ తెలుగు తల్లి కూడా బంగారు. అదే విధంగా ఆ పక్కనే ఏ రోజైతే వాళ్ళు ఎక్కడనైతే ఆ విగ్రహాన్ని రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేసుకున్నారో అక్కడనే తెలుగు తల్లి విగ్రహం ఉండే, తెలుగు తల్లి కూడా బంగారు విగ్రహం ఉన్నది. తమిళనాడులో ఉన్నటువంటి వాళ్ళ తల్లి కూడా బంగారు విగ్రహాలు ఉంటాయి, కర్ణాటకలో ఉన్న వాళ్ళ తల్లికి ఉంటది.
అన్న? మీరు మీరు అంటున్న తెలంగాణ తల్లి, బీఆర్ఎస్ క్లెయిమ్ చేస్తున్న తెలంగాణ తల్లి ఏ ఇయర్లో ఫామ్ అయింది?
కానీ తెలంగాణ తల్లి మాత్రం బంగారు కిరీటం ఉండొద్దు. రేవంత్ రెడ్డి కళ్ళకి ఏది కనబడితే అదే ఉండాలి. ఆయన మనసులో నుంచి వచ్చిన తల్లే తెలంగాణ తల్లి అవుతుంది ఎప్పుడైనా కానీ.
రైట్ రైట్ ఎస్ ప్లీజ్ కంక్లూడ్ అండి.
ఎవరి మనసులో నుంచి అన్న?
రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానాలతోటి తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను దెబ్బతీయడం కోసమే తెలంగాణ ఒక రాజు ఏ రోజైనా తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలలో సినిమా పాటలను పెట్టి ఒక సందర్భం ప్రభుత్వం
ఎన్ని రోజులు ఈ రేవంత్ రెడ్డి హ్యాంగ్ ఓవర్? మీరు ఇలాగే అంటూ ఉంటారు, ఆయన ఇంకో పది సంవత్సరాలు ఉంటారు ఆడ.
రైట్
అధికారికంగా మీ ప్రోగ్రామ్ చేసినప్పుడు తెలంగాణ డప్పు చప్పుళ్ళు, తెలంగాణ సంప్రదాయాలతోటి, డోలు దెబ్బలతోటి, తెలంగాణ సాంస్కృతిక కార్యక్రమాలతోటి కార్యక్రమాలు జరిగిన సందర్భాలు మనం ఎన్నో చూసినాం.
అయితే
కానీ నిన్న
రైట్ అండి.
ఏంది ఇప్పుడు
ఎస్ ఎస్ ప్లీజ్ పెట్టండి నగేష్ గారు.
జరిగిన మీ కార్యక్రమంలో సినిమా పాటలతోటి కార్యక్రమాన్ని ఉర్రూతలూడించిన అంటే మీరు ఏం చేస్తున్నారు? తెలంగాణ సాంప్రదాయాన్ని మొత్తం గంగలో పడేస్తున్నారు. మీరు రేపు రాబోయే రోజుల్లో మీ రేవంత్ మీ రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు కదా, రాజ్యాంగాన్ని పట్టుకొని మీరు అక్కడ ఢిల్లీలో ఆయన ప్రచారం చేస్తున్నారు కదా, ఎవరి ఆదేశాల మేరకు పనిచేస్తున్నారు?
రైట్ రైట్ అండి.
రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు పనిచేస్తున్నారా?
ఎక్కడమ్మా టాపిక్?
ఓకే అండి, ప్లీజ్ కంక్లూడ్ అండి యాదగిరి గారు, టైం లేదండి యాదగిరి గారు, ప్లీజ్ కంక్లూడ్.
మీరు మోడీ గారి ఆదేశాల మేరకు పనిచేస్తున్నారా?
నేను చెప్తే బాగోదు, టాపిక్ మాట్లాడన్నా
నేను అదే చెప్తున్నానండి, రాహుల్ గాంధీ గారికి అనుకూలంగా పనిచేస్తున్నాడా, మోడీ గారికి అనుకూలంగా పనిచేస్తున్నాడా?
Right, yes కనుక్కుందామండి దాని గురించి తర్వాత, దాని గురించి సెపరేట్ డిబేట్ అండి.
Rahul Gandhi గారు మోడీ గారు అదాని తోటి ఒక్కటండి అని చెప్పేసి అక్కడ ఆయన ప్రదర్శన చేసి parliament పోతేనేమో ఆయన సముచితంగా ఉంటది.
ఇది ఆ విషయం అయితే కాదు, విగ్రహం telangana thalli vigraham గురించి జరుగుతుంది. ఎస్ ఎస్ ఓకే అండి.
ఇక్కడ మా నాయకులు అదాని రేవంత్ రెడ్డి బొమ్మ వేసుకొని అసెంబ్లీకి పోతే మాత్రం
కృష్ణారెడ్డి గారు,
ఎస్ చెప్పండి.
అరెస్టులు చేసిన సందర్భం ఉన్నది.
రైట్ అండి.
ఎవరి ఎక్కడ చేస్తున్నాం, ఏ పాలన పరిపాలిస్తున్నాం ఒకసారి తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు.
కృష్ణారెడ్డి గారు ఏమంటారు ఇప్పుడు మీ మీ పాయింట్ ఏంటి? ఇప్పుడు చెప్తుందంతా కూడా అంత ఒక లైన్ పరంగా ఉంది అంటూ కూడా కొన్ని అంశాలు అయితే వస్తున్నాయి. నాగేష్ గారు చెప్పిన పాయింట్స్ కి మీ మీ ఒపీనియన్ ఏంటి అసలు దీనిపైన?
నగేష్ గారు చెప్పింది ఆయన కేవలం ఆయన ఆత్మసాక్షితోటి
ముందుగా ఒక్క నిమిషం యాదగిరి గారు, యాదగిరి
ఎస్
చెప్పినా కూడా
గారు ఆగండి,
యాదగిరి గారు, యాదగిరి గారు మీ టైం మీకు ఇచ్చేసిన
ఆ రోజు పాత
యాదగిరి
టైం
తెలంగాణ తల్లి విగ్రహం
గారు,
అయిపోయిందండి, ప్లీజ్ వెయిట్.
ఆవిష్కరణే ఉంటుంది.
యాదగిరి గారు ఆగండి.
యాదగిరి గారు ఎస్ చెప్పండి కృష్ణారెడ్డి గారు.
ఓకే,
నగేష్ గారు నగేష్ గారు మనం ఏదైనా ఒకటి ఉంటే దాన్ని కొన్ని డిస్క్రిప్షన్ ఇస్తాము, విశ్లేషణ చేస్తాము.
అన్న.
ఇప్పుడు telangana thalli vigraham పెట్టిన దాంట్లో ఆయన విశ్లేషణనే చేయట్లేదు, ఏదో రెండు మాటలు చెప్తున్నాడు. కానీ అసలు కింది నుంచి మొదలుకుంటే విగ్రహానికి పెట్టిన అంశాలు ప్రతిదీ మనము ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. అది చెయ్యట్లేదంటే వాళ్ళు ఆల్రెడీ తప్పు చేశారనేది ఆయన మాటల్లోనే అర్థమవుతుంది. రెండో అంశము, ఇందాక మన విజయ్ కుమార్ గారు పెద్దలు మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, కాసిం రజ్వీ వారసులే రేవంత్ రెడ్డి అంటే అది హండ్రెడ్ పర్సెంట్ నేను ఆ తనతో ఏకీభవిస్తున్నాను. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి గారు చాలా మీటింగ్లలో చెప్పిన అంశం ఏంటంటే, మా నాన్న మా తాతలు పోలీస్ పటేళ్ళు, రజాకారుల కాలంలో మా నా తాతలు మా తాత ముత్తాతలు పోలీస్ పటేళ్ళు అంటే కాసిం రజ్వీ వారసుని అని ఆయన ఒప్పుకున్నాడు కాబట్టి ఆ అంశాన్నే ఈరోజు ఇప్పుడు విజయ్ కుమార్ గారు చెప్పడం జరుగుతుంది. ఆయన రేవంత్ రెడ్డి గారు అదే ధోరణిలతో పోతున్నాడు. ఇంకొకటి ఇక్కడ మతపరమైన అంశం అనొద్దు కానీ ఒక కమ్యూనిటీకి చెందించిన మాత ఉంటది, ఆ మాటకు కూడా దగ్గర పోలికల్లాగానే చేయడానికి ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంకొకటి, ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ జాతీయ నాయకులు కానీ ఈ రాష్ట్ర నాయకులు కానీ వాళ్ళు ఏ మీటింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా భారత్ మాతాకు జై అనడం కానీ ఎక్కడ మాట్లాడారు.
ఎందుకు నేనంట ఇప్పుడే అంట
వాళ్ళు మాట్లాడేది
Right,
Bharat మాతాకి జై, what is wrong
Sonia గాంధీకి జై.
please conclude అండి.
in it?
ఎస్
ఒక్క నిమిషం అండి నగేష్ గారు, మీరు మాట్లాడేది
ఏ తప్పన్నా మీరు
కృష్ణారెడ్డి గారు
సోనియా
మళ్ళీ
ప్లీజ్ కంక్లూడ్ అండి.
గాంధీ,
వన్ మినిట్ లో క్లియర్
మళ్ళీ ఆ
సోనియాగా
చేయండి, టైం
యువతకి పొల్యూట్ చేయడం తప్ప
తల్లి.
తక్కువ ఉందండి.
ఇంకేం లేదు ఇందులో.
ఎస్ నగేష్ గారు ప్లీజ్ వెయిట్.
ఒక్క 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 నిమిషం అండి నగేష్ గారు, మీకు సున్నితమైన అంశ
కృష్ణ కృష్ణారెడ్డి గారు వన్ మినిట్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి,
ఒక్క మినిట్, ఒక్కటే నిమిషం మేడం.
చెప్పండి.
నగేష్ గారి గారికి భారత్ మాతకు జై అంటే మేము ఏదో కాదు, జాతీయ భావాన్ని పెంపొందించాలి. ఈ రోజు జాతీయ భావం లేకపోతే ప్రజలు తప్పుదారి పడుతున్నారు, దేశభక్తి లేకపోతే బయట దేశాలలో ఏం జరుగుతుందో చూస్తున్నాము. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అంటే నేను భారతీయుని అనేది, నేను ఒక తల్లి భారతదేశ గడ్డ మీద పుట్టినాను తల్లికనే ఒక సంకల్పం కలగాలనేది, ఆ ఆవేదన రావాలనేది మేము భా భారత్ మాతకు జై అంటాం. మీరేమంటారు? సోనియా గాంధీ తల్లి, సోనియా గాంధీ తల్లి, ఇందిరాగాంధీ తల్లి, ఇవే మీరు మాట్లాడతారు.
Right
మొన్న కూడా ఆమె కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలంటారు.
ఇవన్నీ తప్పుడు మాటలమ్మా. నాకు తెలిసి సమయం ఇవ్వాలి నాకు కౌంటర్ ఇవ్వడానికి.
తెలంగాణ ప్రజలు ఎందుకు మోసుకోవాలండి?
right right
Telangana తల్లి ఎందుకు, తెలంగాణ ప్రజలు సోనియా గాంధీ కాళ్ళు కడిగి నెత్తిన ఎందుకు పోసుకోవాలి?
రైట్
మీరు పోసుకోండి. ఆ సోనియా గాంధీని బడుగకపోతే రేవంత్ రెడ్డి గారికి రెండు రోజులు సీఎం పదవి ఉంటది, అది తెలుసు. రాహుల్ గాంధీని పొడగకపోతే ఉండదు, ఈ రాజీవ్ గాంధీని పొగడకపోతే ఉండదు.
fine అండి,
దేశం గురించి మాట్లాడరు, రాష్ట్రం గురించి మాట్లాడరు, దేశ ప్రజల గురించి మాట్లాడరు, రాష్ట్ర ప్రజల గురించి గెలిపి మాట్లాడరు, మీరు గెలిపించిన వాళ్ళ గురించి మాట్లాడరు.
ఫైన్ అండి,
ఏదో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి దండాలు తల్లి, దండాలు తల్లి, ఆ తల్లిని తీసుకొచ్చి ఇక్కడ మేరీమాత రూపంలో మీరు పెట్టదలుచుకున్నారు.
రైట్ అండి. ఎస్ కృష్ణారెడ్డి గారు ఓకే అండి. విజయ్ గారు
మీరు పెట్టారు. అది రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజలు ఎలా గుణపాఠం చెప్పాలో అలా చెప్తారు.
విజయ్ గారు ఫైనల్ కమెంట్స్ అండి, దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి, ఏ రకంగా చూస్తున్నారు, ఏం చేస్తే బాగుంటుంది? ఎస్ యాదగిరి గారు, మీకు నేను తర్వాత ఇస్తానండి టైం ఉంటే, if in case మీకు టైం అయిపోయింది. ఎస్ విజయ్ గారు ప్లీజ్.
ఒకే విషయము, తెలంగాణ ఆడపడుచు ఎప్పుడైనా ఏదైనా శుభకార్యం చేస్తే కుడికాలు ముందు పెట్టి చేస్తారు. కానీ ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు రూపొందించిన తెలంగాణ తల్లికి ఎడమకాలు ముందు ఉన్నది. అసలు తెలంగాణ సంస్కృతిలో ఎక్కడన్నా ఉన్నదా ఒకసారి కాంగ్రెస్ వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉన్నది.
ఎస్ నోటెడ్ అండి, పాయింట్ నోటెడ్ అండి. ఎస్ యాదగిరి గారు నోటెడ్ అండి. ఎస్ విజయ్ గారు, విజయ్ గారు
ఇంకొకటి ఏంటంటే
మొత్తం ఇది
ఎస్
భారత రేపు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడితే భరతమాత రూపాన్ని కూడా మారుస్తామని ఒకసారి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టాలని చెప్పి వాళ్ళకు నేను చెప్పదలుచుకున్నా.
రైట్ రైట్ అండి. ఎస్ విజయ్ గారు ప్లీజ్ ఫైనల్ కమెంట్స్ అండి, ప్లీజ్ కంక్లూడ్ ఫాస్ట్.
అప్పుడు ప్రజలు గమనిస్తారు.
ఈ విగ్రహంతో రాజకీయం చే ఈ సర్ ఈ సంవత్సరం అంతా విగ్రహం మీద ఇటువంటి తెలంగాణ అస్తిత్వం మీద రాజకీయం చేయాలని ఎజెండా ముందు పెట్టినట్టే కనిపిస్తుంది. ఏదైనా ప్రజల మనసును గాయపరిచినందుకు వీళ్ళు ప్రజల్లో సరైన గుణపాఠం మాత్రం వస్తుంది.
రైట్ అండి. ఎస్ నగేష్ గారు ప్లీజ్ కంక్లూడ్, మీరు కౌంటర్ చేయాలన్నారు కదా. Yes please conclude and finish it.
Specially B yeah B J P అన్నగారికి నా కౌంటర్ ఇక్కడ.
One minute.
అన్నగారు మీరు వినండి, భారత్ మాతాకి జై, నేను కాంగ్రెస్ని, దీంతో పాటు వందే మాతరం కూడా అంట. భారత్ మాతా జై అంటేనే ప్యాట్రియాటిజం కాదు, వందే మాతరం అంటే కూడా ప్యాట్రిజం కాదు. మనం అందరం ఒకటి, దేశం అనేది అల్టిమేట్. ప్యాట్రియాటిజం ఈ రెండు నినాదంలో లేదు, మన బ్రదర్హుడ్లో ఉంది, అది సెక్యులారిటీలో ఉంది, అది మీకు అర్థం కాదులేండి, అది సోషాలిటీలో కూడా ఉంది.
Right.
అయితే అమ్మ ఇక్కడ అపోజిషన్గా ఉన్నప్పుడు మీరు ఎన్ని క్వశ్చన్స్ అయినా క్రిటిసిజం చేయండి, కానీ ఇప్పుడు ఉన్న స్టాచ్యూ ఏదైతే ఉందో అందులో లోపాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇంతవరకు కూడా వివరించలేదు. ఎంతసేపు ఖాసిం రజ్వీ, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి హ్యాంగ్ ఓవర్ ఇదేనా? ఇప్పుడు ఏమైంది మన డిబేట్లో చర్చ చెప్పండి మీరు
నేను నేను
Yes
ఆ హ్యాంగ్ ఓవర్ తోటే చేసిండండి, ఆ హ్యాంగ్ ఓవర్
చెప్పాను, నేను విశదీకరించాను,
గతంలో ఉన్న
తోటే విగ్రహం
నేను ప్రతిదీ చేశాను.
విగ్రహానికి ఎవరైనా లోపాలు చెప్పిరా నగేష్ గారు?
చేసింది కదా,
అన్నగారు.
గతంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి ఎవరైనా కనీసం మీ కాంగ్రెస్ పార్టీ నాయకులైనా ఎవరైనా లోపాలు ఉన్నాయని చెప్పారా?
ఆ హ్యాంగ్ ఓవర్ తోటే చేసిండు విగ్రహం.
ఇంకో క్వశ్చన్ నాకు అన్నగారికి, మన బీజేపీ
మీ కాంగ్రెస్ పార్టీ బీజేపీ
అందరు చెప్తూనే ఉన్నారు కదా.
అన్నగారికి
బీజేపీ వాళ్ళను మిగతా
ప్లస్
భారత్ మాత ఫోటో చూపిమని చెప్పండి
పార్టీలను పక్కకు పెట్టండి.
ఆహా,
సెల్ ఫోన్లో.
yes
మీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూడా ఎక్కడైనా ఇప్పుడున్న తెలంగాణ తల్లిని రూపం
మీరు డెమోక్రసీ ప్రజాపాలన అంటే ఎవరిని అడిగి చేశారు? దొంగచాటుగా చేశారు. యాదగిరి గారు,
ఇవన్నీ కాదమ్మా,
మార్చాలి, అక్కడ
right.
యాదగిరి గారు ఒక్క నిమిషం,
చిన్న చిన్న లోపాలు ఉన్నాయి సరిచేయాల్సిన
Telangana thalli అంటే ఫెమిలారిటీ ఉండాలి, మన
యాదగిరి గారు ఒక్క నిమిషము,
అవసరం ఉందని ఎవరైనా చెప్పారా?
ఇంట్లో ఆడపడుచులాగా ఉండాలి.
యాదగిరి గారు ఒక్క నిమిషం.
అది ఈ విగ్రహం ఉంది, ఈ
ఈయన విగ్రహం దొంగచాటుగా
Yes
విగ్రహం ఉంది,
చేయించారు.
ఏదేమైనప్పటికీ కూడా పాత తెలంగాణ తల్లి కొత్త తెలంగాణ
దొంగచాటుగా పోయి ముఖ్యమంత్రి కూడా దొంగచాటుగా పోయి
మళ్ళీ పాతది లేదు.
తల్లి విషయంలో కూడా రకరకాల చర్చలు వస్తున్నాయి.
పెట్టాడు.
దీనికి సంబంధించి పాత telangana thalli vigraham ఎవరు కూడా లోపాలు ఎత్తి చూపలేదు. ఇప్పుడు కాంగ్రెస్ మినహా అందరు కూడా దాన్ని స్వాగతించారు. కానీ ఇప్పుడు లోపాలు వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా రోజు రోజుకి రాజకీయాలు మారుతున్న కొద్దీ, ప్రభుత్వాలు మారుతున్న కొద్దీ రానున్న రోజుల్లో విగ్రహాలు కూడా మారుతాయనేది క్లియర్ కట్ గా కనిపిస్తుంది.
కనీసం ఒపీనియన్ పోల్ పెట్టినా బాగుండేది.
మీరిచ్చిన మీరిచ్చిన రైతు బంధు పదిహేను వేలు ఇస్తా అన్నటువంటి మీ
ప్రజలు అభివృద్ధిపై ఫోకస్ చేస్తే బాగుంటుంది. ఎస్ thank you అండి, thank you so much. Debate లో పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా thank you అండి. సో ఏదేమైనా.